బదిలీపై వెళ్లే డాక్టర్ను ఆపాలి. డాక్టర్ల కొరతతో అల్లాడుతున్న ఉదయగిరి సామాజిక ఆరోగ్య కేంద్రంలో ప్రస్తుతం డాక్టర్ బదిలీలను ఆపాలని డిమాండ్ చేసి కాకు వెంకటయ్య డాక్టర్లను కలిసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రభుత్వ ఆరోగ్య కేంద్రంలో ఎంపీటీసీ కాకు విజయ, సిపిఎం మండల కార్యదర్శి ఫర్దీన్ బాషా, రైతు సంఘం నాయకులు కాకు వెంకటయ్య ఆందోళన చేపట్టామన్నారు. వెనుకబడిన మెట్ట ప్రాంతంలో వెంటాడుతున్న డాక్టర్ల కొరత సమస్యను వెంటనే పరిష్కరించాలంటూ నినాదాలతో దద్దరిల్లింది. ఇప్పటికే మహిళా డాక్టర్లు, చిన్నపిల్లల డాక్టర్లు, మరికొందరు డాక్టర్ల డిప్యుటేషన్లపై ఇతర ప్రాంతాలకు వెళ్లి మెట్ట ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు. పేరుకు 50 పడకలు, ఇక్కడ వైద్య సిబ్బంది కొరత. ఎన్ని ప్రభుత్వాలు మారినా ఉదయగిరి ఆరోగ్య సామాజిక కేంద్రం దుస్థితి మాత్రం మారలేదు అని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక శాసనసభ్యులు కాకర్ల సురేష్ సందర్శించడం, వెంటనే జిల్లా అధికారులు పరిశీలించడం జరిగింది. ఇక వెంటనే ఇక్కడ డాక్టర్లు బయటకు బదిలీ చేయటం బాధాకరంగా, విడ్డూరంగా ఉందన్నారు. వెంటనే శాసనసభ్యులు కాకర్ల సురేష్, జిల్లా ఉన్నతాధికారులు స్పందించి బదిలీపై వెళ్తున్న డాక్టర్ను ఆపి డిప్యుటేషన్పై వెళ్లినటువంటి వారి డిప్యుటేషన్లను రద్దు చేసి ఉదయగిరి ప్రాంత ప్రజలకు మెరుగైన సేవలను అందించేందుకు చర్యలు చేపట్టాలన్నారు. లేకపోతే సిపిఎం, రైతు సంఘం, ప్రజా సంఘాలతో భారీ ఎత్తున ఆందోళన చేపట్టాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సీతారాంపురం సిపిఎం మండల కార్యదర్శి కోడే రమణయ్య, నాయకులు నాగరాజు, వెంకటేశ్వర్లు, నాయు, పెంచలయ్య, స్థానికులు పాల్గొన్నారు.
ఉదయగిరి ప్రాంతంలో నిర్మించడం అనేటువంటిది ప్రభుత్వానికి, పాలకులకు చాలా ధన్యవాదాలు. మరి హాస్పిటల్ మీద లక్షలాది మంది పేద ప్రజల ప్రాణాలు కాపాడుకునేటువంటి పద్ధతిలో ఈ హాస్పిటల్ నడవాలనేటువంటిది ప్రభుత్వం, పాలకులు, ప్రజల యొక్క కోరిక కూడా. అయితే ఈ హాస్పిటల్ పరిస్థితి కోట్లాది రూపాయలతో బిల్డింగ్లు నిర్మించినప్పటికీ ఈ హాస్పిటల్ లోపల మాత్రం మొత్తం ఎక్స్రేలు కాడి నుంచి అంబులెన్స్ల కాడి నుంచి అన్నీ చెడిపోయి ఈవెన్ మంచినీరు కూడా లేనటువంటి పరిస్థితి. అయినప్పటికీ ఈ హాస్పిటల్కి ఉండబడినటువంటి డాక్టర్లని ఇతర ప్రాంతాలకు డిప్యుటేషన్ మీద పంపించి ఈ ప్రాంత ప్రజల్ని ప్రాణాలతో చెలగాటమాడటం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి ఇప్పటికైనా పాలకులు, ప్రభుత్వం, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, జిల్లా కలెక్టర్ గారు వెంటనే ఈ హాస్పిటల్ సందర్శించి ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రజల ప్రాణాలతో సెలగాటాన్ని ఆపుతారని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదే జరగకపోతే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి కూడా డిమాండ్ చేస్తున్నాం.